బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభంజనం సృష్టించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి సీట్లను రాబట్టింది. రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలున్న బీహార్లో రెండు వందల రెండు చోట్ల ఎన్డీఏ జయకేతనం ఎగరవేసింది. తేజస్వీ యాదవ్ నేతృత్వంలోని మహాగఠ్ బంధన్ ముప్పై నాలుగు సీట్లకే పరిమితమైంది. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జన్ సురాజ్ పార్టీ ఖాతా తెరవలేక చతికిలపడింది. ఎంఐఎం గతంలో మాదిరిగానే ఐదు చోట్ల గెలిచి పట్టు నిలుపుకుంది.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ జోరు కొనసాగింది. సమన్వయం, అభివృద్ధి హామీలు, మహిళలకు నగదు బదిలీ వంటి వాటితో అద్భుత ఫలితాలు రాబట్టింది. రెండు వందల నలభై మూడు స్థానాలున్న బీహార్ శాసనసభలో రెండు వందల రెండు చోట్ల ఎన్డీఏ జయభేరి మోగించింది. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఎనభై సీట్లను అధికంగా సాధించింది. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలోని బీజేపీ ఎనభై తొమ్మిది సీట్లలో గెలిచి అతిపెద్ద పార్టీగా అవతరించింది. జేడీయూ ఎనభై ఐదు సీట్లలో విజయం సాధించింది. కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని ఎల్జేపీ రామ్విలాస్ పంతొమ్మిది సీట్లలో జయకేతనం ఎగురవేసింది. హిందుస్థానీ అవాం మోర్చా ఐదు స్థానాల్లో విజయం సాధించగా రాష్ట్రీయ లోక్ మోర్చా నాలుగు చోట్ల గెలుపొందింది. గత ఎన్నికల్లో నూట పద్నాలుగు సీట్లతో గట్టి పోటీ ఇచ్చిన మహాగఠబంధన్ ఈసారి తేలిపోయింది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ముప్పై నాలుగు సీట్లకే ప్రతిపక్ష కూటమి పరిమితమైంది. గత ఎన్నికలతో పోలిస్తే ఎనభై సీట్లను మహాగఠబంధన్ కోల్పోయింది. మహాగఠబంధన్లో ఆర్జేడీ ఇరవై ఐదు సీట్లు సాధించగా కాంగ్రెస్ ఆరు స్థానాల్లో గెలుపొందింది. సిపిఐ ఎంఎల్ రెండు చోట్ల గెలవగా సిపిఎం ఒక స్థానంలో విజయం సాధించింది. మరోవైపు అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఏఐఎంఐఎం ఐదు స్థానాల్లో విజయం సాధించింది. బీఎస్పీ, ఇండియన్ ఇంక్లూజివ్ పార్టీ చెరో స్థానంలో గెలుపొందాయి. ఎన్డీఏ నుంచి గెలుపొందిన ప్రముఖుల్లో సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా, ప్రేమ్ కుమార్, మహేశ్వరి హజారీ, సంజయ్ సారోగి, మైథిలి ఠాకూర్ ఉన్నారు. మహాగఠబంధన్ నుంచి గెలిచిన వారిలో తేజస్వి యాదవ్, ఒసమా షాహబ్, సందీప్ సౌరవ్ ఉన్నారు. రాఘేపూర్లో తేజస్వి యాదవ్ పద్నాలుగు వేల ఓట్ల స్వల్ప మెజార్టీతో బీజేపీ అభ్యర్థి సతీష్ కుమార్ పై గెలిచారు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, జేడీయూ ఓటింగ్ శాతాన్ని మెరుగుపర్చుకున్నాయి. గత ఎన్నికల్లో నూట పది స్థానాల్లో పోటీ చేసిన బీజేపీ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఆరు శాతం ఓటు సాధించింది. ఈ దఫా నూట ఒక్క స్థానాల్లోనే పోటీ చేసినప్పటికీ ఇరవై పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఓట్లు పోలయ్యాయి. గత ఎన్నికల్లో నూట పదిహేను సీట్లలో పోటీ చేసిన జేడీయూ పదిహేను పాయింట్ మూడు తొమ్మిది శాతం ఓటింగ్ సాధించింది. ఈ దఫా నూట ఒక్క స్థానాల్లో పోటీ చేసినప్పటికీ పంతొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతానికి ఓటింగ్ను పెంచుకుంది. చిరాగ్ పాసవాన్ నేతృత్వంలోని ఎల్జేపీ, రామ్విలాస్ పార్టీ ఈ దఫా కేవలం ఇరవై ఎనిమిది స్థానాల్లోనే పోటీ చేసినప్పటికీ నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఓట్లు సాధించింది. గత ఎన్నికల్లో నూట ముప్పై ఐదు చోట్ల పోటీ చేసి ఐదు పాయింట్ ఆరు ఆరు శాతమే ఓట్లను సాధించింది. మరోవైపు మహాగఠబంధన్లోని ప్రధాన పార్టీ ఆర్జేడీ ఈసారి నూట నలభై ఒక్క సీట్లలో పోటీ చేసినప్పటికీ కేవలం ఇరవై మూడు శాతం ఓట్లే సాధించింది. గత ఎన్నికలతో పోలిస్తే స్వల్పంగా ఓటింగ్ శాతాన్ని కోల్పోయింది. గత ఎన్నికల్లో నూట నలభై నాలుగు సీట్లలో పోటీ చేసిన ఆర్జేడీ ఇరవై మూడు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఓటింగ్ను రాబట్టింది. కాంగ్రెస్ ఓటింగ్ శాతం గత ఎన్నికలతో పోలిస్తే స్వల్పంగా తగ్గింది.
ఈసారి అరవై ఒక్క చోట్ల పోటీ చేసిన కాంగ్రెస్ ఎనిమిది పాయింట్ ఏడు ఒక్క శాతం ఓటింగ్ సాధించింది. గత ఎన్నికల్లో డెబ్బై సీట్లలో పోటీ చేసిన కాంగ్రెస్ తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓటింగ్ తెచ్చుకుంది. సిపిఐ ఎంఎల్కు గత ఎన్నికల్లో మూడు పాయింట్ ఒకటి ఆరు శాతం ఓట్లు రాగా ఈసారి రెండు పాయింట్ ఎనిమిది నాలుగు శాతానికి పడిపోయింది. స్వతంత్రంగా బరిలోకి దిగిన అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఏఐఎంఐఎం ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓటింగ్ సాధించింది. గత ఎన్నికల్లో ఎంఐఎంకు ఒకటి పాయింట్ రెండు నాలుగు శాతం ఓట్లే వచ్చాయి.